ఆదోని జిల్లా సాధన కోసము JAC తరఫున గత 2 వారాలుగా జరుగుతున్నటువంటి ఆదోనిలో జరుగుతున్న నిరాహార దీక్షల్ని మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి JAC తరఫున హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా రాజకీయ నాయకులు ఈ యొక్క దీక్ష శిబిరాన్ని సందర్శించి వారి మద్దతు తెలపడం ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వారు కంటిన్యూగా రావడం అనేది ఇంకా సంతోషము. వివిధ సంఘాలు కూడా వస్తున్నాయి స్వచ్ఛందంగా. మొన్నైతే గోల్డ్ షాప్ కావచ్చు, ఫెర్టిలైజర్ షాప్స్ కావచ్చు, స్వచ్ఛందంగా వాళ్ళు షాపులు బంద్ చేసి రావడం అనేది హర్షిస్తున్నాము. మరోపక్క రాజకీయ నాయకులు కూడా తండోపతండాలుగా రావడం కూడా మంచిదే. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఉద్యమాన్ని బలపరుస్తున్నారు. కానీ మేము ఒక్క సూచన చేయదలుచుకున్నాము. అదేమిటంటే, ఈ యొక్క నాయకులు, ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు, వైసీపీ నాయకులు కావచ్చు, వాళ్ళ కూటమి నాయకులు కూడా కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, మీరు గుంపులు గుంపులుగా వచ్చి దీక్షా శిబిరాన్ని ఒక మీ యొక్క బల ప్రదర్శనలాగా మార్చకుండా మీరు మీ ప్రాంతంలోనే మీరు ప్రతిరోజు ఒక 5 మందిని 10 మంది కూర్చోబెట్టి దీక్ష కూర్చోబెట్టి మీకు నిజంగా ఆదోని జిల్లా కావాలని మీ ప్రేమ ఉంటే, ఉద్దేశం ఉంటే ఈ పని చేయాలి. ఎందుకంటే ఈరోజు మాకు కావాల్సింది ప్రభుత్వానికి మనం మంచి మెసేజ్ పంపాలి. ఆదోనిలో బ్రహ్మాండంగా దీక్ష నడుస్తుంది, ప్రతి ప్రాంతం నుంచి మద్దతు వస్తుంది. మీ ప్రాంతాల్లో కూడా మీరు ప్రతిపక్ష నాయకులు పార్టీలకు అతీతంగా దీక్షా శిబిరాలు ఏర్పాటు చేయండి. ప్రతిరోజు కొంతమంది కూర్చోబెట్టండి. దానికి ఖర్చు కూడా ఆదోని JAC తరఫున మేము భరిస్తామని తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది దీక్షా శిబిరం అనేది రాజకీయ బల ప్రదర్శనకు వేదిక కాకూడదని మేము కోరుకుంటున్నాము. మీరు గుంపులు గుంపులు తీసుకువచ్చి డ్రోన్లతో షాట్ చేసి వేల మందితో మేము వచ్చినామని చెప్పి చెప్పడం వల్ల సంతోషమే. కానీ అది కేవలం రాజకీయం కాకుండా నిజంగా దీనివల్ల మనకి జిల్లా వచ్చే విధంగా రావాలంటే ఖచ్చితంగా మనము ప్రతి ప్రాంతంలోనూ దీక్షా శిబిరం ఏర్పాటు చేయాలి. దీనికి ఎవరైతే మద్దతు పలుకుతున్నారో వాళ్ళు విపక్ష నాయకులు కావచ్చు, రూలింగ్ పార్టీ కావచ్చు, వారు కోరుకున్నదంటే ఖచ్చితంగా మీ ప్రాంతాల్లో మీరు దీక్షా శిబిరాలు ఏర్పాటు చేయండి. ఉదాహరణకు ఎమ్మిగనూరు నుంచి మాజీ ఎంపీ బుట్ట రేణుక గారు 800 మందితో వచ్చి దీక్షా శిబిరాన్ని సందర్శించి మద్దతు పలికారు. వారికి హృదయపూర్వక ధన్యవాదములు. మేము ఒకటే వారికి చెప్పదలుచుకున్నాము, 800 మంది అంటే ప్రతిరోజు ఒక 10 మందిని మీరు మీ ప్రాంతంలో దీక్ష కూర్చోబెట్టినా కూడా సుమారు 3 నెలల పాటు మీరు దీక్ష నడపవచ్చు. ఒక దీక్ష 3 నెలలు నడిచిందంటే అది రికార్డ్ బ్రేక్ అవుతుంది అనమాట. కాబట్టి బుట్ట రేణుక లాంటి నాయకులు కూడా ఇలాంటివి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు బల ప్రదర్శన కాదు, ప్రజా ప్రదర్శన కావాలి. ప్రజలు ఎంతగా మనకు స్పందిస్తే అంత తొందరగా మనకు జిల్లా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇదొకటి. రెండోది, ఇది కొంతమంది నాయకులు చేస్తున్న పరిస్థితి ఎలా ఉందంటే బావిలో కప్పల్లాగా మన ఉద్యమాన్ని తయారు చేస్తున్నారు. వీళ్ళు ఎక్కడన్నా భీమా సర్కిల్లో కనబడతారు తప్ప ఎక్కడ కనబడరు. కనీసం వీళ్ళపై కలెక్టర్కి లెటర్ ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, విపక్షాలకి రూలింగ్ పార్టీ కూడా వర్తిస్తుంది. కాబట్టి నిజంగా వీళ్ళు చిత్తశుద్ధి ఆదోని ప్రజలపై ప్రేమ ఉంటే ఆదోని జిల్లా కావాలని ముందు జిల్లా కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వండి. ఇంకా ముందుకు వెళ్ళి వైసీపీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి, అయ్యా మా ప్రాంతం చాలా వెనుకబడింది, బీహార్ కంటే ఘోరంగా ఉంది, 70 ఏళ్ళ నుంచి పూర్తి నాశనం అయిపోయినాము, మాకు మీరు జిల్లా గతంలో ఇవ్వలేదు, ఇప్పుడైనా కనీసం మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డితో ఒక స్టేట్మెంట్ ఇప్పించాలని వైఎస్ఆర్సీపీ నాయకుల్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు 100 చెప్పినా వేస్ట్. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మాకు వచ్చిన సమాచారము, ఒక సంవత్సరం వరకు ఆయన దాదాపు ఒక 50 మంది ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మరి మీరు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో మాట్లాడే ఇప్పిస్తామంటే ఇక్కడ ఎవరు చెవిలో పూలు పెట్టుకోలేదు సార్, క్షమించండి. మీకు ఆయన ఒకవేళ ముఖ్యమంత్రి ఎప్పుడైతే దేవునికి తెలుసు, అది అవుతాడో కాదో సెకండరీ అది. కానీ గతంలోనే చేయలేదు, ఇప్పుడేం చేస్తారు మీరు? కాబట్టి ఇప్పుడు జరిగేది చూద్దాం మనము, ఇప్పుడే సాధించుకుందాం మనము. ఎందుకంటే 4 ఏళ్ళ కింద రావాల్సిన జిల్లా రాలేదు, మరి 4 ఏళ్ళ తర్వాత ఇప్పిస్తామంటారు, 4 ఏళ్ళ తర్వాత ఏమవుతుందో దేవునికి తెలియదు. కాబట్టి వైసీపీ నాయకులు మరొకసారి డిమాండ్ చేస్తున్నాము, పోయి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆయనతో ఆదోని జిల్లాకు అనుకూలంగా ఒక స్టేట్మెంట్ ఇప్పించండి. ఇది రెండవది, కూటమి నాయకులు కూడా వారు కూడా జిల్లా కలెక్టర్కి లెటర్ ఇవ్వండి. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కావచ్చు, బీజేపీ నాయకులు మాధవ్ గారిని, రాష్ట్ర అధ్యక్షుల్ని, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసి మీరు వారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా జిల్లా ఏర్పాటు ఏదైనా చేయండి తప్ప మీరు ఇక్కడ దీక్షల కాడ వచ్చి హంగామా చేయడం వల్ల వచ్చే లాభం లేదు. కాబట్టి ఇలాంటివన్నీ తగ్గించుకొని మీరు ఫీల్డ్లో అంటే మనకు రిజల్ట్ వచ్చే విధంగా జిల్లా కలెక్టర్ను మీ మీ పార్టీ నాయకులు కలిసి మద్దతు పలకాలని, ఆ మద్దతు పలికింది పేపర్లో వచ్చే విధంగా చూడాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్, JAC సభ్యులు.